హలో, vietnamకి వచ్చాం కదా. నేను మార్నింగ్ నుండి వీడియోస్లో మీకు చెప్తూనే ఉన్నాను కదా, మా ఫ్రెండ్ ప్రతిభాని కలవాలి కలవాలి అని చెప్పి. ఫైనల్లీ ప్రతిభ ఇక్కడ ఉంది, హోటల్ దగ్గరికి వచ్చింది. ఇంకా ఇద్దరం కలిసి ఇక్కడికి డిన్నర్కి వచ్చేసాం. మన ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయారు, వాళ్ళు ఎయిర్పోర్ట్లో కలుస్తానన్నారు. ట్వెల్వ్ ఓ క్లాక్ ట్వెల్వ్ థర్టీ కల్లా కలుస్తానని చెప్పాను. ప్రతిభ నేను ఇద్దరం యూఎస్లో కలిసి ఉండే వాళ్ళం అండి. అక్కడ almost two and half three years ఉన్నాము, చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. అక్కడ విడిపోయామంటే మళ్ళీ ఇలా vietnamలో కలిసాము, చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడికి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది Pratibha?
Close to two years.
Two years. ఎలా ఉంది vietnam?
Vietnam బాగుంటుంది, మంచి టూరిస్ట్ ప్లేస్. ఇండియన్ వెదర్ లాగే ఉంటుంది, కొంచెం హాట్ అండ్ కొంచెం కోల్డ్.
సో ఇక్కడ వెదర్ చాలా చల్లగా ఉంటుందా?
అంటే లాస్ట్ ఇయర్ ఇంత చల్లగా లేదు, బట్ ఈ ఇయర్ చల్లగా ఉంది, ఉంటుంది, చల్లగానే ఉంటుంది.
మేము దిగిన తర్వాత కూడా చాలా చల్లగా ఉంది అప్పుడే నాకు చెప్పింది. కానీ మేము ఆల్రెడీ vietnamకి వచ్చేసాము.
మ్మ్.
ఏదైనా సరే ఇక్కడైతే రావడం, నిన్ను కలవడం చాలా హ్యాపీగా ఉంది.
నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది నిన్ను కలవడం. ఇక్కడ స్పెషల్లీ ఇండియాలో ట్రై చేసాం, కుదరలేదు.
అవును, అండ్ ఇద్దరం కలిసి ప్రతిభ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాము, కానీ నాకు టైం చాలా తక్కువగా ఉంది.
యా,
ఈరోజు నైటే వెళ్ళిపోవాలి. వన్ డే ఉండుంటే ఇంకా సిటీ అంతా తిరిగే వాళ్ళం. ఇప్పుడు night market తీసుకెళ్తా ఉంటాం.
అవును, దీని తర్వాత అంటే ఈ ఈ పక్క స్ట్రీట్లోనే night market ఉంది, చాలా బాగుంటుంది.
కరెన్సీ నాకు అస్సలు అర్థం కావట్లే, లక్షలు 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 చెప్తున్నారు.
యా, కరెన్సీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, నీకు చూపిస్తాను డినామినేషన్స్ ఏంటని, ఒక్క నిమిషం. సో బేసిక్గా ఏంటంటే మన వన్ రూపీకి అరౌండ్ త్రీ హండ్రెడ్ డాంగ్స్ వస్తాయి. సో డాంగ్స్ అంటాం, విఎన్డి, వియత్నమీ dong.
డాంగ్, ఓకే Okay.
Okay, so actually వీళ్ళ ఫైవ్ హండ్రెడ్ కూడా స్టార్టింగ్ నోట్ ఉంటుంది, బట్ థౌజండ్ నుంచే మనం ఎక్కువగా చూస్తాం. ఫైవ్ హండ్రెడ్ అంత ఎక్కువగా
ఉండడం ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ అలా ఉంటుందా? అంటే మనకి ten rupees, fifty rupees, hundred rupees అట్లా కాకుండా థౌజండ్ డాన్ డాన్.
థౌజండ్తో స్టార్ట్ అవుతుంది.
దీనిపైన ఎలిఫెంట్ ఉందండి. కొంచెం డాలర్స్ లానే ఉంది కానీ నెంబర్స్ చేంజ్ ఉంది.
సో యా, అది థౌజండ్, five thousand, ten, ten ఇందులో మిస్ అయింది.
ఇది five thousand.
ఓకే, ఇది ట్వంటీ. సో బేసిక్గా ఇంకా మేము ఎట్లా గుర్తుపెట్టుకుంటామంటే ఒక డాట్ ఇచ్చారు, డాట్ తర్వాత త్రీ జీరోస్ ఉన్నాయి కదా, ఈ త్రీ జీరోస్ మర్చిపోవడమే. సో ఇది ఫిఫ్టీ అనుకోవాలన్నమాట.
ఓ ఓకే, ఇక్కడ ట్వంటీ ఫిఫ్టీ అట్లా.
అట్లా అనుకుని
ఈ జీరోస్కి వాల్యూ లేదు.
అంటే ఉంటుంది, బట్ ఇంకా మనం ఈజీగా ఇన్ని జీరోస్ అంటే కన్ఫ్యూజ్ అయిపోతాం కదా.
ఓకే, అండ్ ఇక్కడ ట్రాన్స్పరెన్సీ ఇందులో కూడా కరెన్సీ రాసింది. ఇతను ఎవరు, ఈయన ఎవరు?
ప్లాస్టిక్ మనీస్. ఈయన మన మహాత్మా గాంధీ లాగా ఈయన హోచిమిన్, ఈయన పేరు హోచిమిన్.
ఓ
మనకు మహాత్మా గాంధీ ఎలాగో ఈయన యూనిఫై చేశారు లైక్ vietnamని మొత్తం.
ఓకే ఓకే ఓకే.
సో మనం ఎక్కడ దాకా వచ్చాం? ట్వంటీ, ఫిఫ్టీ, హండ్రెడ్, ఇంకొక నోట్ ఉంటుంది ఫైవ్ హండ్రెడ్. సో మళ్ళీ మనం మధ్యలో ఎక్కడైనా మార్కెట్లో చూపిస్తాం టెన్ థౌజండ్.
ఇది వన్ ల్యాక్.
But hundred K.
Hundred K, okay.
So అలా మాట్లాడతాం. Twenty K, ten K,
ఇప్పుడు ఇది ఇది హండ్రెడ్ కే అంటే మన కరెన్సీ ఎంత?
three hundred rupees
Three hundred rupees అంతేనా? ఓకే.
అలా. సో యా, అన్ని డినామినేషన్స్ చూసాం. ఇంకొక రెండు చూడాలి, ఒక టెన్ ఒకటి, ఫైవ్ హండ్రెడ్ ఒకటి.
యా, అలవాటు అయిపోయిందా ప్రతిభ ఇప్పుడు? స్టార్టింగ్లో కన్ఫ్యూజ్ అవ్వలేదా?
స్టార్టింగ్లో కన్ఫ్యూజన్ ఉంటుంది, ఎందుకంటే ఇన్ని జీరోస్ కదా, మనం కరెక్ట్గా చూస్తున్నామా, కరెక్ట్ నోట్ ఇస్తున్నామా, అట్లా కొంచెం కన్ఫ్యూషన్ ఉంటుంది.
అండ్ ఆ నెంబర్ వింటేనే మనకి అమ్మో అనిపిస్తుంది కదా, చిన్నప్పటి నుండి మనకు అలవాటు లేదు.
<laughs> ఎగ్జాక్ట్లీ. సో అందుకని ఇంకా ఆ, అందుకని ఇంకా అలా అలవాటు చేసుకున్నా.
డాలర్స్ అయితే ఈజీగా హ్యాండిల్ చేసేవాళ్ళం మనం.
సో ఈ త్రీ తీసేసి ఓకే ఇది hundred, five hundred, twenty, ten,
okay, అట్లా చెప్పడం కూడా వాళ్ళు అలాగే చెప్తారా? Twenty
hundred K, twenty K, five hundred K అలా చెప్తారు.
అలా చెప్ ఇక్కడ కూడా గూగుల్ పే, ఫోన్ పే అలా ఉంటుందా?
ఆ, ఉంటుంది. జాలో పే అని ఉంటుంది. జాలో అనేది ఇక్కడ ఎక్కువ వాడతారు.
ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంటుంది?
పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ చాలా బాగుంటుంది. బస్సెస్ అన్నీ ఎయిర్ కండిషన్ ఉంటాయి, సూపర్ ఉంటాయి.
ఓకే,
అసలు పెద్ద రష్గా కుక్కేసుకోవడం అలా కూడా ఏమి ఉండదు. కామ్గా ఉండాలి బస్సులో. మనం మాట్లాడితే వాళ్ళు వచ్చి అని చెప్తారు మనకి.
అవునా? అమ్మో,
<laughs> సో
మేము బస్సు ఎక్కలేదు, నేనేం మాట్లాడలేదు. కామ్గా ఉండాలంటే సైలెంట్గా ఉండాలా?
యా, ట్రైన్స్, మెట్రో కొంచెం చాలా తక్కువ ప్లేస్కి ఉంది, బట్ ఎక్కువ బస్సెస్.
లోకల్ ట్రైన్స్ ఉంటాయా?
అదర్వైజ్ గ్రాబ్, ట్యాక్సీ లాగా. అండ్ టూ వీలర్స్ కూడా చాలా ఎక్కువ అండ్ సేఫ్ కూడా. నైట్ కూడా మనకు అంత పెద్ద భయం ఏం అనిపించదు.
అవును, చాలా క్లోజ్ నుండి డ్రైవ్ చేస్తున్నారు. అంతేకాకుండా చాలా ఇరుకుగా ఉన్నాయి రోడ్స్, ట్రాఫిక్ కూడా కొంచెం ఎక్కువ ఉంది.
యా, మనం నైట్ మార్కెట్కి వెళ్దాము.
వెళ్దాం, నీకు కూడా చూపిస్తాను.
Before that I have a small surprise for you.
వా, నా కోసమేనా?
Yes, and there something for Yashu also. So నా తరఫున <laughs> నా తరఫున తనకి very small one, okay?
చూడ చూద్దాం. నాకు ఒక హ్యాండ్. అయ్యో, నేను అది కూడా తీసుకురాలేదు అసలు. నేను కలవడమే గిఫ్ట్. అక్కడ ఫుల్ లగేజ్ లేదు వచ్చేటప్పుడు, కానీ ఇక్కడికి వచ్చే వరకు నాకు తెలీదు నువ్వు ఇక్కడ ఉంటావని.
Yeah,
చాలా ప్రిటీ ఉన్నాయండి. నాకొకటి అండ్ యశుకి ఒకటి అంట. Thank you Pratibha.
just ఒక టోకెన్ ఆఫ్ లవ్ అంతే.
అసలు ఇది ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు గుర్తుంటుంది.
<laughs>
సో ఈ వీడియో నేను నీకు ఇచ్చే gift.
Thank you so much. <laughs>
ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికైనా చూపించుకోవచ్చు. సో ఇది మన పిల్లల పిల్లల పిల్లలు కూడా చూడొచ్చు ఈ వీడియోని.
Exactly, yes, I will cherish this definitely.
అసలు
<laughs>
ఎంత క్లోజ్గా ఉండే వాళ్ళం అంటే, అప్పుడే పెళ్లి చేసుకొని వచ్చింది ప్రతిభ. జస్ట్ నేను యూఎస్కి నేను కొత్తగా నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిన తర్వాత వెళ్ళాను పెళ్ళయ్యాక. అప్పుడే నువ్వు మ్యారేజ్ చేసుకొని వచ్చావు కదా.
Yeah,
వీళ్ళ అత్తగారింటికి ఫస్ట్ వెళ్ళినప్పుడు టీ పెట్టమంటే కాఫీ లాగా ఫుల్ గ్లాస్లో మిల్క్ వేసేసి టీ పౌడర్,
చెయ్యపోయాను, <laughs> లక్కీగా చేయలేదు. <laughs> యా,
అది నాకు ఇంకా గుర్తుంటుంది. తర్వాత తర్వాత పెట్టించింది నాకు ఒకసారి కాఫీ సూపర్గా పెడుతుంది. అండ్ చపాతీ కాల్చడం నేనే నేర్పించాను.
స్వప్ననే నేర్పించింది. ఎస్. <laughs>
చాలా వంటలు కలిసి చేసుకునే వాళ్ళం. అప్పుడు చాలా గ్రూప్ ఉండేది మాకు, శిరీష వాళ్ళు, సుచరిత, చాలా గ్రూప్ ఉండేది. అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అప్పుడు మేము చాలా యంగ్ అనమాట, కొత్తగా న్యూలీ మ్యారీడ్ కపుల్ అంతా అక్కడే ఉండేవాళ్ళం. నైట్ అసలు ఫుల్ జోష్లో ఉండేది. ఇంకా తర్వాత అందరం ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయాం. ఇలా vietnamలో కలిసాం. రండి నైట్ మార్కెట్కి వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం.
ఎస్,
సో ఇలా స్ట్రీట్లోకి వచ్చాము. ఇది షాప్ యాడ్ అంట, ఇలా రోడ్డు మీద ఇలా వేస్తారంట. భలే ఉంది కదా కొత్తగా. ఇప్పుడు ఎటు వెళ్ళాలి ప్రతిభ?
దా ఇలా వెళ్ళి లెఫ్ట్ సైడ్ వెళ్దాం.
యా, ప్రతిభ వాళ్ళ హస్బెండ్ని మేము కెమెరామ్యాన్ చేసేసాం. రామ్ని మీకు పరిచయం చేస్తాను లాస్ట్లో. ఇక్కడ ఎక్కడ చూసినా ఇలా కూర్చొని తింటున్నారండి బౌల్లో. నూడిల్స్ ఎక్కువ తింటారా ప్రతిభ?
ఫా అంటారు దాన్ని, ఫా. దాని ప్రొనౌన్సియేషన్ కూడా మనం నేర్చుకోవాలి. నేను కరెక్ట్గా చేస్తున్నానో లేదో తెలీదు, బట్ యా
ఈ స్ట్రీట్లో అసలు చాలా చల్లగా ఉంది. బట్ నీకు అలవాటు అయిపోయిందా ప్రతిభ? ఎండ కూడా ఎక్కువ ఉంటుందా?
అలవాటు అవ్వలేదు, అందుకనే నేను అసలు ఎండ అంటే బాగా హ్యూమిడిటీ ఉంటుంది.
ఎండ కూడా ఎక్కువ ఉంటుందా?
అంటే మనం లిటరలీ ఒక యాడ్ వస్తుంది కదా,
ఓకే ఓకే ఓకే. స్ట్రా వేసి తాగినట్టుంటుందా? నాకు నిన్న అలాగే అనిపించింది.
ఎగ్జాక్ట్లీ అలా మనం తాగిందంతా సూర్యుడు ఇలా పీల్చి. ఇ- ఇక్కడ ఇంకోటి ఏంటంటే అన్ని స్టెయిన్లెస్ స్టీల్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఈ గేట్ కూడా స్టెయిన్లెస్ స్టీల్, వాటర్ ట్యాంక్స్ అలాంటివి కూడా స్టెయిన్లెస్ స్టీల్ ఎక్కువ వాడతారు, ట్రక్స్ అలాంటివి.
డోర్స్ కూడానా? ఓ, Vietnam గురించి ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ పెట్టేసి నువ్వు కూడా అన్ని ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా, చాలా మందికి తెలియదు ఈ కంట్రీ గురించి. అసలు ఈ ట్రిప్ ప్లాన్ చేసే వరకు Vietnam అనే కంట్రీ ఉంటుందని నాకు తెలీదు ప్రతిభ.
<laughs> వచ్చే వరకు యాక్చువల్లీ మాకు కూడా తెలీదు, బట్ మంచి ప్లేస్, అంటే చాలా సేఫ్ ప్లేస్. మనం నైట్ కూడా అమ్మో అమ్మాయిలం మనము ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అట్లా ఉండదు.
రోడ్డు మీదే కడిగేస్తున్నారు ప్రతిభ.
అవును, ఇక్కడంతా రోడ్డు మీద కడిగేస్తారు. చిన్న చిన్న స్టూల్స్ లో కూర్చుని తినడం అలా ఎక్కువ ఉంటుంది. సో night market అంటే ఏంటంటే ఇలా గేట్ లాగా పెట్టేశారు కదా, ఒక టైం నుంచి ఒక టైం వరకు ఇంకా వెహికులర్ ట్రాఫిక్ ఆపేస్తారు.
ఆ. ఓ, ఓన్లీ market.
ఇంకా ఓన్లీ నడుచుకుంటూ వెళ్ళడమే మనం, లోపల వెహికల్స్ రావు.
ఎంత నైట్ అయినా కూడా సేఫ్ ఆ ప్రతిభ? తిరగొచ్చా హ్యాపీగా?
ఆ, ఎంత లేట్ అయినా పర్వాలేదు, సేఫ్గానే ఉంటుంది. అండ్ మనం ఇప్పుడు నేను ఇందాక Grab two wheeler and four wheeler అని చెప్పాను కదా, టూ వీలర్ కూడా పాపం చాలా నిజాయితీగానే ఉంటారు.
ఆ.
బెలూన్స్ చూసావా?
అవును, బాగున్నాయి.
<laughs>
పీపుల్ ఎలా ఉంటారు? మంచి కైండ్ ఉంటారా? మంచిగా మాట్లాడతారా?
ఆ, అంటే మనం అడిగితే హెల్ప్ చేస్తారు. బేసిక్గా వాళ్ళకి భాష రాదు కాబట్టి టూ మచ్గా ఇంటరాక్ట్ అవ్వరు, అంటే భాష ప్రాబ్లం కొంచెము.
ఓకే.
సో కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మన మనం ఏదైనా అడిగితే హెల్ప్ చేయడానికి ట్రై చేస్తారు. ఇంక ఇదంతా నైట్ మార్కెటే, ఈ స్ట్రీట్ అంతా.
వావ్, అసలు నాకు మా సబ్స్క్రైబర్స్కి ఇలాంటి సంతలు, night markets అంటే ఎంత ఇష్టమో.
<laughs> సో ఇది ఇంకా మనం ఎటు నుంచి అయినా ఎక్స్ప్లోర్ చేయొచ్చు.
అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ, మంచి స్వెటర్స్.
అవును, టేక్ సైడ్
ఇక్కడ ఇవేంటి? ఇవన్నీ స్ట్రీట్ ఫుడా?
అదంతా street food.
అవి మనం తినలేం కూడా, బట్ చూడడానికి చాలా చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి.
ఇదే అనుకుంటా తెచ్చే
కబాబ్స్ టైప్ లో.
ఇక్కడ ఫ్రూట్స్ బాగా తింటారు. ఎక్కడ పడితే అక్కడ ఇలా మంచిగా ఫ్రూట్స్ అమ్ముతారు. హలో, అవును వియత్నామీస్ టోపీ చూసావా?
ఆహా,
అగో తన దగ్గర ఉంది.
ఓ తను పెట్టుకుంది వియత్నామీ టోపీ.
యాక్చువల్లీ అమ్మే స్టాల్స్లో కూడా ఉంటాయి అనుకుంటా.
పెట్టుకున్నది కాదు, ఇలా చేతిలో పట్టుకున్నది.
ఇదిగో ఈమె ఈమె దగ్గర చూడు, అదిగో
పట్టుకున్నదా? Okay, oh okay okay okay.
New year TET actually ఫిబ్రవరిలో.
భలే ఉన్నాయి ప్రతిభ ఇవన్నీ.
ఇవి బాగున్నాయి కదా.
ఉలెన్ కదా ఇదంతా,
ఇదంతా ఊల్. క్రిస్మస్ ట్రీ.
అంతా ఊల్తో అల్లినవే ఇవన్నీ. హలో,
ఇక్కడ పర్ఫ్యూమ్స్ చాలా ఫేమస్. పర్ఫ్యూమ్స్ అంటే అగరబత్తి చాలా రకరకాల ఇక్కడ అక్కడ వెలిగించారు చూడు మధ్యలో.
అగరబత్తి. అవును,
చెక్క కూడా చాలా మంచిది. అండ్ ఇలా ఈ చిన్న ఇది ఫేమస్ చాలా. ఇలా చిన్న చిన్న వాటిలతో తాగుతూ ఉంటారు. ఏదో some green tea type liquid పెట్టుకుని, ఇంకా ఎక్కడ చిన్న చిన్న రోడ్ పక్కన కూడా చిన్న చిన్న స్టూల్స్ వేసేసి అలా.
ఆప్రాన్స్.
ఇవన్నీ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్. ఇదిగో టెన్ కే అని రాశారు చూసావా. సో ఆ మిగిలిన మూడు సున్నాలు తీసేస్తారనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా one fifty K, two hundred K అలా.
Okay okay
ఇవి నైట్ గౌన్స్ అనుకుంటా, ఆర్టిఫాక్ట్స్ లాగా ఉన్నాయి. ఇదిగో ఇది వియత్నామీ అమ్మాయి, మన డ్రెస్ లానే ఉంది కదా.
okay, cap. అవును, కుర్తీ లాగుంది.
సో వీళ్ళ ట్రెడిషనల్ డ్రెస్ ఇది, వీళ్ళ ట్రెడిషనల్ క్యాప్ ఇది.
Wow, nice.
Three D cards. Hello, మన కుర్తీస్ లాగే ఉన్నాయి ఇవే వీళ్ళ ట్రెడిషనల్ డ్రెస్.
కుర్తీస్ కూడా అమ్ముతున్నారు ఇక్కడ. అవునా?
ఇలా ఇలా చిన్న చిన్న స్టూల్స్ మీద కూర్చుని తినేస్తూ ఉంటారు.
అవును, చాలా చిన్న స్టూల్స్ మీద ఇలా పెట్టుకొని తింటున్నారు. ఏదో స్టిక్కీ స్టిక్కీగా ఉంది అది. ఏంటో మరి ఆ ఫుడ్. చిన్న పిల్లల డ్రెస్సెస్ <laughs> ఎంత క్యూట్ ఉన్నాయి.
టెట్కి వేస్తారు ఇది, టెట్ స్పెషల్ అన్నమాట వీళ్ళ న్యూ ఇయర్.
Lunar new year.
అక్కడ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి కదా.
ఇలా ఫ్రూట్స్ కట్ చేసి నీట్గా ప్యాక్ చేసి అమ్ముతున్నారు.
ఈ night market ఎన్ని గంటల వరకు ఉంటుంది ప్రతిభ?
ఏమో మరి టెన్ లెవెన్ దాకా ఉంటుందా? టెన్ థర్టీ లెవెన్ దాకా ఉంటుందేమో.
Ten thirty ten thirty eleven దాకా ఇంకా స్లో క్లోజ్ చేస్తారు.
ఓకే స్ట్రైట్.
జ్యూసెస్.
ఏ ట్రెడిషనల్ హ్యాట్స్ అని చెప్పా కదా, సో వాటితోనే ఇలా చైమ్స్ లాగా, విండ్ చైమ్స్.
గోవా మార్కెటే అనుకున్నాను, దానికి మించి ఉంది అసలు ఇక్కడ. Night wears and beach wears, ఇవన్నీ బీచ్కి వెళ్ళినప్పుడు వేసుకెళ్ళడానికి. ప్యాన్ కేక్స్ వేస్తుంది ఇక్కడ ఈవిడ. Pan cakes,
hand made ఈ type of bags.
Hand made bags అంట ఇవన్నీ.
ఇలా దేవుని చూపించావా? ప్రతి చోట ఇలా పెడతారు. వాళ్ళకి మనలాగే ఫ్రూట్స్ అవన్నీ ఆఫర్ చేస్తారు.
సీతాఫల్ కూడా ఉన్నాయి ఇక్కడ.
అంటే అక్కడ చూడు చిన్న గుత్తి ఇలా పెట్టి వాళ్ళ దేవుళ్ళు పెడతారు. ఇది ప్రతి షాప్లో ఉంటుంది మోస్ట్లీ.
ఓ
సో అక్కడ వాటర్ లాగా ఆఫర్ చేస్తారు చూసావా, త్రీ త్రీ గ్లాసెస్ పెట్టి
వాటర్, ఫ్రూట్
ఉంటుంది. ఏ ఇది చూడు,
<laughs> నైస్ ఉంది కదా. ఇలా చాలా పెద్ద market ఉంది ఇక్కడ. నేను ప్రతిభ అయితే చూపిస్తుంది. ప్రతిభ వచ్చింది కాబట్టి ఇవన్నీ నేను మీకు చూపించగలిగాను.
తల మీద పెట్టుకున్నారు చూసావా, మిస్ అయిపోకుండా ఎక్కడున్నా కనిపిస్తారు.
ఓ
ఇలా గ్రూప్స్లో తిరిగేటప్పుడు.
అలాంటివి పెట్టుకోవాలి. యాక్చువల్లీ చిన్న చిన్న
ఈ డ్రెస్ బాగుంది ప్రతిభ.
కదా,
రేగ్గాయలు ఉన్నాయి ఇక్కడ.
ఇంట్రెస్టింగ్ థింగ్ అంటే ఫ్రూట్స్ రకరకాలుగా అమ్ముతారు. ఎంత ఎంత ఎలా కావాలంటే
అన్నీ నీట్గా కట్ చేసి మన మ్యాంగో. ఓకే, ఇవన్నీ ఏంటి ప్రతిభ ఇవి?
ఇలా పెట్టుకోవడానికి. ఇప్పుడు కార్లో మనం కావాలంటే హ్యాంగింగ్ లాగా పెట్టుకోవచ్చు కదా. ఓం కూడా ఉంది. అవును, ఇవి ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ టైప్ అనుకుంటా.
ఓకే,
Vietnam lady
Vietnam lady అంట.
full famous. ఇది చాలా రకరకాలుగా అంటే లైక్ వీటితో హ్యాండ్ మేడ్. ఇది హార్న్, కొమ్ము, కొమ్ముతో చేసింది కొమ్ము.
దువ్వెన, కొమ్ము. ఓ
బట్ ప్లాస్టిక్ కాదంటారు, జెన్యూనిటీ ఏంటనేది మనకు తెలీదు, బట్ హార్న్ అని చెప్తారు వాళ్ళు. ఇక్కడ కాఫీ ఫేమస్, అంటే coffee lovers can try different flavours.
oh
అది ఇంక ఇలా మనం ఎండ్లెస్గా వెళ్ళొచ్చు. ఆ ముందుకెళ్తే న్యూ ఇయర్కి అక్కడంతా ఫైర్ వర్క్స్ అలా చేస్తారు, ఆ ప్లేస్ వస్తుంది. ఇది ఒక చిన్న ల్యాండ్ మార్క్ టైప్, అంటే జనరలీ వియత్నాం హానోయ్ అనగానే ఈ ఫొటోస్ చూపిస్తారు.
ఓ
ఇందాక ఒకటి ఏ మళ్ళీ ఈ మళ్ళీ పెట్టారు, మళ్ళీ పెట్టారు.
ఇది Vietnam మ్యాప్, Vietnam మ్యాప్ ఇది.
ఇది కూడా తల మీద పెట్టుకుని తిరుగుతారు గ్రూప్ లో, ఈ బొమ్మ ఉన్న వాళ్ళు మన వాళ్ళు అని తెలుసుకోవడానికి. ఇప్పుడు ఆ హార్ట్ కానీ ఇట్లా గుర్తులాగా, అంటే ఇంత గ్రూప్ లో మిస్ అయిపోకుండా.
ఓ, ఇందులో ఏదో ఒకటి. ఆ వియత్నాం వచ్చాము అంటే హానాయ్ స్ట్రీట్ అంటే ఈ బిల్డింగ్ చూపిస్తారంటండి. మొత్తానికి మనం కూడా ఈ బిల్డింగ్ దగ్గరకు వచ్చేసాము. మనం ఎప్పుడో చిన్నప్పుడు రిక్షాలు చూసాం, కానీ స్టిల్ ఇక్కడ రిక్షాలు చాలా ఫేమస్.
ఇది ఉల్టా రిక్షా, ఉల్టా
ఉల్టా రిక్షా, అవును.
అంటే లైక్ మనం ముందు కూర్చుంటాము, వాళ్ళు వెనకాల కూర్చుంటారు.
ఇలా ప్రతిభ రామ్, ఇప్పటివరకు రామ్ కనిపించలేదు కదా.
హాయ్.
సో లేక్ దగ్గరికి వెళ్దామన్నారు, లేక్ వెళ్దాం. చాలా బాగుంది ప్రతిభ ఇక్కడ.
ఆ రెడ్ కలర్ బ్రిడ్జ్ ఉంది కదా, అది కొంచెం ఫేమస్. యాక్చువల్లీ ఈ పేర్లన్నీ కొంచెం మనం పలకడం కష్టము. సో ఇక్కడ ఒక ఫౌంటైన్ లాగా ఉంది, మేబీ ఏమైనా స్పెషల్ అకేషన్స్కి అది ఆన్ చేస్తారు అనుకుంటా.
న్యూ ఇయర్ ఫైర్ వర్క్స్ ఇక్కడే జరుగుతుంది.
ఆ, ఈ లేక్ మీద న్యూ ఇయర్ ఫైర్ వర్క్స్ జరుగుతాయి.
వావ్,
వి వియాటెల్ ఫేమస్ ఇక్కడ.
మన ఎయిర్టెల్ లాగా.
మన ఎయిర్టెల్ లాగా వియాటెల్.
ఇక్కడ మొబైల్ నెట్వర్క్ వియటెల్ అంట, మనకి ఎయిర్టెల్ లాగా వియటెల్ అంట, ఇక్కడ ఫేమస్ అంట.
రెడ్ కలర్లో బ్రిడ్జ్ లాగా వెలుగుతుంది చూడు.
ఇట్లా ఈ ఈ బ్యాక్గ్రౌండ్ చెప్తే బెటర్.
ఉమ్,
ఓకే,
అంటే ఇది ఒక లొకేషన్, హ్యానాయ్ లొకేషన్.
ఉమ్. ఇవి
మనకి మన మన మనం మనం చూస్తే కదా, ఇంతవరకు మనం చూడలేదు.
అదే
ఈ బ్రిడ్జ్ ఇక్కడ చాలా ఫేమస్ అంట అండి. అక్కడ వాళ్ళ టెంపుల్ ఉంటుందంట. సో మొత్తానికి వియత్నాం అంతా తిరిగాము. అందులో ఈ స్ట్రీట్ పేరు ఏంటి ప్రతిభ?
యాక్చువల్లీ డాంగ్జోన్ market night night market అంటారు అంటే పేరు.
మొత్తం కవర్ చేసామండి. సూపర్గా ఉంది కదా, నాకైతే తెగ నచ్చేసింది. లక్కీగా ప్రతిభ ఇక్కడ ఉంది కాబట్టి మనం టోటల్గా కవర్ చేసాం. Thank you Pratibha.
You welcome any time.
So ఇప్పుడు మేము ఇంకా ఎయిర్పోర్ట్కి బయలుదేరుతున్నాము. మళ్ళీ రేపు మార్నింగ్ కలకత్తాలో దిగుతాం అనమాట. ఇంకొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.